చాలా సంగతులు మనం చదువుకుంటున్నాం, వాక్యంలో వింటున్నాం, కానీ రూఢి అని నమ్మట్లా. అందుకే చాలా విషయాలు మనం తీవ్రంగా చేయటల్లా, ఆశువుగా, ఆచారంగా, ఏదో తప్పనిసరి అన్నట్టుగా అనాసక్తిగా చేస్తున్నాం. ఎందుకు? చాలా విషయాలు చూస్తున్నాం, వింటున్నాం, చదువుతున్నాం, కానీ రూఢి అని నమ్మట్లా. అందుకే డౌట్ ఉన్నందున, సందేహం ఉన్నందున ఆసక్తి పుట్టట్లా. ఇక్కడ గమనిస్తే కొర్నేలి ప్రార్థనలే. అప్పటికి కొర్నేలికి మారు మనసు లేదు. కొర్నేలి ఒక అన్యజనుడు, యేసు తెలియదు. తన మనస్సాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు సృష్టికర్త యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రతిరోజు బహుశా యూదులలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు ఇతనికి, ఎందుకంటే యూదులు ప్రార్థించే కాలంలో ఇతను ప్రార్థన చేస్తున్నాడు.